ఖబర్దార్ ఖబర్దార్,
మట్టి దొంగలారా ఖబర్దార్, బూడిద దొంగలారా ఖబర్దార్, మట్టి దొంగలారా ఖబర్దార్, బూడిద దొంగలారా ఖబర్దార్,
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, అవినీతి దొంగల్లారా
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్.
అవినీతి దొంగల్లారా అవినీతి దొంగల్లారా ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి పాలన, ఇదేమి పాలన,
దొంగల పాలన, దోపిడీ పాలన.
ఖబర్దార్ మట్టి దొంగల్లారా,
ఖబర్దార్ ఖబర్దార్,
ఖబర్దార్ మట్టి దొంగల్లారా, ఖబర్దార్ బూడిద దొంగల్లారా,
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్,
ఖబర్దార్ బూడిద దొంగల్లారా,
ఖబర్దార్ ఖబర్దార్,
ఖబర్దార్ రామగుండాన్ని నాశనం చేస్తున్న నాయకుల్లారా,
ఖబర్దార్ ఖబర్దార్,
ఖబర్దార్ రామగుండాన్ని నాశనం చేస్తున్న నాయకుల్లారా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
ఖబర్దార్ ఖబర్దార్. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఖబర్దార్ బూడిద దొంగలారా, ఖబర్దార్ మట్టి దొంగలారా, ఖబర్దార్ మట్టి దొంగలారా,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
రామగుండం నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి వనరులను దోపిడీ చేస్తూ, చట్టాలను ఉల్లంఘిస్తూ అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా విచ్చలు విడిగా ఇలా దోపిడీ చేస్తున్నట్టుగా ఇలా పత్రికలలో వస్తూనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి గారు వారు చేస్తున్నటువంటి దోపిడీ మీద ఒక ప్రకటన చేస్తూ కనీసము ఆ పాండుకు వెళ్దామంటే కూడా వెళ్లకుండా అడ్డుకోవడం, మట్టి విషయంలో మాట్లాడితే వేరే విధంగా మాట్లాడడం. అసలు ఈ యొక్క ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు, వీళ్ళ ఆలోచన ఏంది? అసలు మిమ్మల్ని ఏది ప్రశ్నించొద్దా, ఏమి అడగద్దా? అడిగితే దాని మీద సమాధానం చెప్పాల్సింది పోయి ఉల్టా నాయకుల మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది ప్రజాస్వామ్యానికే ఇది గొడ్డలి పెట్టు. ప్రజాస్వామ్య దేశంలో ఎవరికైనా ప్రశ్నించేటువంటి హక్కు ఉంటుంది. ప్రతిపక్షాలుగా మేము ప్రశ్నిస్తాం. దానికి నిజంగా మీరు మట్టి దోపిడీ చేయనట్టయితే, బూడిదలో దోపిడీ జరిగినట్టయితే మీరు స్పందించండి. అధికారులు వెంటనే దీని మీద స్పందించాలి. కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు దీని మీద స్పందించాలి. లేకపోతే మాత్రం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ రెవెన్యూ ఆఫీస్ దగ్గర కానీ, కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ మేము ముట్టడి చేయడానికి, ఇక్కడ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడి చేయడానికి ఈ యొక్క కార్యాచరణ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.